Telangana రాష్ట్రంలో మే పదమూడున జరిగే పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో పోలీస్ మరియు సిఆర్పీఎఫ్ బెటాలియన్ చర్ల మండల కేంద్రంలోని ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా చర్ల మండలం ఎస్ఐ టీవీఆర్ సూరి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని, ఓటర్లు ఎన్నికల్లో పాల్గొని ఓటు హక్కును వినియోగించుకోవాలని, చర్ల మండలంలోని ప్రతి పోలింగ్ బూత్ వద్ద కూడా పోలీసు బందోబస్తు ఉంటుందని, ప్రజలు ప్రశాంతంగా వాతావరణంలోని ప్రశాంత వాతావరణంలోని ఎన్నికలలో పాల్గొని భయభ్రాంతులకు గురి కాకుండా ఓట్లు తమ హక్కును వినియోగించుకోవాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా, శాంతి భద్రతకు ఆటంకం కలగకుండా చట్ట వ్యతిరేక కార్యకలాపాలలో పాల్గొన్నట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా చర్ల ఎస్ఐ టీవీఆర్ సూరి అన్నారు. ఈ కార్యక్రమంలోని S I S C Narsireddy, C R P F battalion పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
మేము బోతుకు రావాలన్నా మోందడి నుంచి దన్నూరు ద్వారానే వెళ్ళేది. నేను దన్నూరుని నా సొంత గ్రామంగా భావిస్తున్నా. ఈ గ్రామాన్ని దత్తత తీసుకునే బాధ్యత నాది, అభివృద్ధి చేసే బాధ్యత నాది.